అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం 72 మేళకర్త రాగాలు మనం తెలుసుకుంటున్నాం, హార్మోనియంలో సాధన చేస్తున్నాం. ఇప్పుడు బాణచక్రం, ఇది నాలుగో మరి ఐదోది బాణచక్రం. ఈ బాణచక్రం చక్కని రాగాలు ఉన్నటువంటి 6 రాగాలు ఉంటాయి దీంట్లో. ఈ బాణచక్రంలో మరొకసారి ఆ రాగాలు ఏంటో మనం తెలుసుకుందాం. అప్రదంగా మారరంజని, చార్కేసి, సరసాంగి, హరికాంభోజి, ధీరశంకరాభరణం, నాగానందిని. ఈ 6 రాగాలు కలిసి ఒక చక్రంలో ఉన్నటువంటి రాగాలు. మన ఇందు చక్రం, నేత్రచక్రం, అగ్నిచక్రం, వేదచక్రం, బాణచక్రం. మరి ఈ బాణచక్రం ఐదో చక్రం. మరి ఈ ఐదో చక్రం ఉన్నటువంటి 6 రాగాలు మనం చెప్పుకోవడం జరిగింది. అప్రథమైనటువంటి ఫస్ట్ రాగం ఏమిటి అంటే మారరంజని రాగం. మారరంజని రాగాన్ని మనం స్వరాలతో చక్కగా తెలుసుకొని ఆ రాగం చాలా ఉపయోగపడేటువంటి రాగం, గాయకులకు చక్కని రాగం. ఆ రాగాన్ని మనం ఒకసారి స్వరాలతో సాధన చేద్దాం. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. ఈ మారరంజన రాగం మూర్ఛనే. మరొకసారి స్వరస్థానాలు కూడా మనం గమనిద్దాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. నిదానంగా గమనించండి. స్థానాలను ఎప్పుడైతే మీరు గమనించగలిగితే ఆ రాగం సులభంగా వచ్చేస్తుంది. మరొక్కసారి నిదానంగా చెప్తున్నాను, అందరూ కూడా గమనించండి. షడ్జమం, చతుశ్రుతి రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చేటప్పుడు అవరోహణలో షడ్జమం, శుద్ధ నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. మరి రాగాన్ని స్వరస్థానం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ రాగంలో మనం మూర్ఛన వాయించాలి. మూర్ఛన ఎలా వాయించాలి? ఈ మూర్ఛని మనం సరళ స్వరాలుగా వాయించుకోవాలి. సరళ స్వరాలను మనం నిదానంగా చక్కగా ఆ సరళ స్వరాలు సాధన చేద్దాం. మరొకసారి స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. గమనించండి మరొకసారి. సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. కొద్దిగా స్పీడ్గా సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. కొద్దిగా స్పీడ్గా సా రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రి గ మ ప. ఇలా స్పీడ్గా సరళ స్వరాలను స్లో నుంచి ఫాస్ట్గా చేయి తిరిగేంత వరకు ఈ సరళ స్వరాలను సాధన చేయగలరని కోరుకుంటున్నాను. ఈ మారరంజని రాగం బాణచక్రంలో ఉన్నటువంటి రాగం, ఫస్ట్ మేళకర్త రాగం. ఇది 25వ మేళకర్త రాగం. ఈ రాగాన్ని ఒకసారి జంట స్వరాలతో మనం సాధన చేద్దాం. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి. ఇంకో కొద్దిగా స్పీడ్గా స స రి రి గ గ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స రి రి గ గ మ మ ప ప the the స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స. ఇలా రాగాన్ని చక్కగా స్పీడ్గా మీరు ఆ స్థానాలను గమనించి చక్కగా ఈ రాగాన్ని సాధన చేయాలి. తర్వాత ఆలాపన కూడా ఎలా పాడాలి? తారీ రా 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 ఆ ఇలా మీ బుద్ధి పుట్టినట్టుగా మీకు ఏ విధంగా తోస్తే స్వరస్థానంలో తప్పకుండా ఈ రాగాన్ని ఆలాపన సాధన చేసుకోవచ్చు. మరొకసారి హార్మోనియంలో నిదానంగా ఎలా వాయించాలి ఈ రాగ ఆలాపనను. ఒక రాగాన్ని వాయించాలంటే మందర, మధ్య, తార మూడు స్థాయిలను మనం వాయిస్తేనే ఆ రాగం సంపూర్ణమవుతుంది. తారస్థాయి. మరి ఈ మారరంజని రాగాన్ని చక్కగా స్వరాలను గమనించి, మరి స్వరస్థానాలను మీరు చక్కగా గమనించి రాగాన్ని చక్కగా సాధన చేయగలరని కోరుకుంటూ అందరికీ నమస్కారం.